అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్నన్ను పొందిన అమృత సాయి గోల్డ్ హౌస్ అండ్ పాన్ బ్రోకర్ తాకట్టు వ్యాపారం బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు ఇట్లు మీ దేవతి రామారావు దేవతి ఈశ్వర్ సాయి అమృత సాయి గోల్డ్ హౌస్ అండ్ పాన్ బ్రోకర్ గడియార స్తంభం వద్ద కురిచేడు రోడ్ దర్శి ఇరవై ఏడవ తేదీ రాష్ట్రం మొత్తం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతృత్వంలో కరెంటు ఛార్జీలు వాదుడిపై వైఎస్ఆర్సిపి పొరపాటున నిలబడి ఈ రాష్ట్రంలో ప్రజల పక్షాన పోరాటం కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రోడ్డు మీద ఎక్కుతుంది చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ల ముందు నానా రకాల హామీలు ఇచ్చి సూపర్ సిక్స్ హామీలు ఇచ్చి దాంతోపాటు ముఖ్యంగా ఎలక్షన్లు అప్పుడు ఎవరికి కరెంటు ఛార్జీలు పెంచము గత ప్రభుత్వంలో ఛార్జీలు పెంచి కూడా తగ్గిస్తామని చెప్పేసి కళ్ళగోలు మాటలు చెప్పి ఎలక్షన్ల ముందు బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారెంటీ అని చెప్పి నానా మాటలు చెప్పి ఎలక్షన్లు అయిన తర్వాత బాబు అంటే బాధడే బోధడే అంటారు తయారైంది చంద్రబాబు నాయుడు గారు మీరు మీ కూటమి ఎలక్షన్ల ముందు కరెంట్ ఛార్జీలు తగ్గిస్తా అన్నారు పెంచాలన్నారు కానీ ఇప్పుడు ట్రూ ఆఫ్ ఛార్జీలు అని చెప్పేసి సుమారుగా ఈ రాష్ట్రంలో పదిహేను లక్షల పదిహేను వేల నాలుగు వందల ఎనభై ఐదు కోట్ల రూపాయలు మీరు ప్రజల మీద భారం వేస్తున్నారు ఎలక్షన్ల ముందు చెప్పింది ఏంటి ఎలక్షన్ల తర్వాత మీరు ఏం చేస్తున్నారు పదిహేను వేల నాలుగు వందల ఎనభై ఐదు కోట్లు అంటే ఆషామిషి గారు ఈ రెండు నెలలు మూడు నెలల నుంచి సుమారుగా మూడు నెలల తర్వాత సుమారుగా రెండున్నర రూపాయలు పై వరకు ప్రతి ఒక్క యూనిట్ మీద ఛార్జ్ పడుతుంది అంటే థర్టీ పర్సెంట్ దాకా పడుతున్నట్టు సామాన్య వాళ్ళు ఎస్సీ ఎస్టీ బీసీ బడుగు బలిన వర్గాల మీద ఈ విధంగా పన్ను భారం వేస్తామంటే ప్రజలు ఏ విధంగా బతకగలుగుతారు ఎలక్షన్ల ఎలక్షన్ ముందు హామీలు రకరకాల హామీలు ప్రజలను ఆదుకుంటాము ముఖ్యంగా ఎంతో హామీలు ఇస్తామని చెప్పి సూపర్ సిక్స్ హామీలు ఇస్తామని చెప్పి రకరకాల హామీలు ఇస్తామని చెప్పి ఇప్పుడు హామీల సంగతి ఏం నెరవేర్చకుండా నాకు తెలిసి ఒకటి నాలుగు వేల రూపాయల పెన్షన్ ఒకటే హామీలు అమలు అమలు పరిచినట్టున్నారు అది కూడా అమలుపరుస్తూ రాష్ట్రంలో అంతకుముందు పెన్షన్లు ఏమన్నాయో ఎలక్షన్లు అయిన తర్వాత ఇప్పుడు సుమారుగా కొన్ని వేల పెన్షన్లు ప్రతి కాన్స్టిట్యుయెన్సీలో తీసేసి కావాలని వైఎస్ఆర్సీపీ నాయకుల మీద కార్యకర్తల మీద వాళ్ళ అనుచరుల మీద అన్ని పెన్షన్లు తీసేస్తున్నారు ఇటువంటి దుర్మార్గపు ఆలోచన దయచేసి చంద్రబాబు నాయుడు గారు చేయొద్దు ఇచ్చిన హామీలు నెరవేర్చండి ముఖ్యంగా ఈ ఈ కరెంటు భారాలంటే అసలు పేద పేద ప్రజలు ఎలా బారాయిస్తారు దయచేసి మీరు ట్రూ ఆఫ్ అని చెప్పేసి ప్రవేశపెట్టిన ఈ పదిహేను వేల నాలుగు వందల ఎనభై కోట్లు తక్షణమే విరమించండి మేము ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము మా నాయకుడు వైఎస్ జగన్మోహన్ గారు ప్రజల కోసం పోరాడుతూ ఉంటాం ఈ ఉద్యమం మా కోసం కాదు ప్రజల కోసం ఇంత భారం భర భరాయించలేదు కాబట్టి దయచేసి కూటమి ప్రభుత్వం కూడా మరొకసారి ఆలోచించి దయచేసి ఈ విద్యుత్ ఛార్జీలని క్రూ ఆఫ్ ఛార్జీని తగ్గించుకోవాల్సిందిగా కూర్చున్నాము రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇసుక మాఫియా పెరిగిపోయింది రేషన్ మాఫియా పెరిగిపోయింది ప్రతిదీ ఇచ్చిన హాబీలు నెరవేర్చట్లేదు దయచేసి ప్రజల గురించి ఆలోచించండి ఇచ్చిన హామీల గురించి నెరవేర్చవలసింది కూర్చున్నాము రేపు జరిగే ఈ పోరాటంలో ఈ ర్యాలీలో దర్శి నియోజకవర్గంలో దర్శి గడియార స్తంభం నుంచి ఈ ఎలక్ట్రికల్ ఆఫీస్ దగ్గర వరకు భారీ ర్యాలీగా వైఎస్ఆర్సీపీ తరఫున మేము ప్రోగ్రాం చేస్తున్నాము ఈ ప్రోగ్రాంకి వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు ముఖ్యంగా ఈ భారంత ప్రజల మీద వేస్తున్నారు కాబట్టి దయచేసి ప్రజలు కూడా విరివిగా పాల్గొలసింది కోరుచున్నాము అదేవిధంగా ఈ ఎస్సీ ఎస్టీల మీద ఈ ఈ ఛార్జెస్ కూడా గతంలో అంతకుముందు రెండు వందల యూనిట్లు ఉచిత విద్యుత్ కొనసాగించారు ఇప్పుడు అది కూడా ప్రశ్నార్థకంగా ఉంది కొనసాగిస్తారా కొనసాగించరా యూనిట్ ఛార్జీలు పెరిగిపోతాయని చెప్పేసి ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ పొడుగు పలికిన వర్గాలు కూడా ఇబ్బంది పడుతున్నారు కాబట్టి దాని మీద కూడా క్లారిటీ చేయాల్సింది కోరుకుంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు ప్రజల పక్షాన్ని పోరాడుతూ ఉంటుంది మీ గుపల్లి శివప్రసాద్ ప్రకాశం జిల్లాలతో పాటు దశ నియోజకవర్గం అందుబాటులో ఉండి ప్రజల పక్షాన్ని పోరాడుతామని చెప్పి ఈ ర్యాలీ రేపు రేపు పది గంటల నుంచి బస్ గడియార స్తంభం నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ మీదుగా ఈ ఆఫీస్కి ర్యాలీ వెళ్తుంది కాబట్టి కార్యకర్తల ద్వారా పాల్గొన్నట్టు